ప్రజలెదుర్కొనే సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు అన్నారు. లింగసముద్రం మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శాలువాతో సత్కరించారు. ప్రజా దర్బార్లో భాగంగా ప్రజల నుంచి ఆయన అర్జీలను స్వీకరించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పూర్తిగా విన్నారు. కొన్ని సమస్యలకు అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కారం చూపారు. మిగతా సమస్యలకు త్వరితగతిన పరిష్కారం చూపాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ప్రజా దర్బార్ అనంతరం ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి అర్జీదారులు పలు సమస్యలపై ప్రభుత్వ కార్యాలయాలకు వస్తారని, వారి సమస్యలను విని పరిష్కరిస్తే సంతోషిస్తారని పేర్కొన్నారు. వెనువెంటనే సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేసినప్పుడే రాష్ట్రం సమస్యల రహితంగా ఉంటుందని తెలియజేశారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెవెన్యూ ఇష్యూస్ మీ అందరూ కూడా తెలిసిన విషయమే. అయినా కూడా మనకి చేతైన వరకు ఉన్న గ్రీవెన్స్ని మ్యాక్సిమం ఆఫీసుల చుట్టూరు తిప్పుకోకుండా ఈ ఎవరైతే గ్రీవెన్స్ ఇవ్వడానికి వచ్చే అర్జీదారులు ఎవరున్నారో వాళ్ళకి మనకి చేతైన వరకు దీన్ని క్లియర్ చేయాలి, ప్రజలకి మేలైన సేవలు అందించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం. అలాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రతి ప్రజాప్రతినిధి ప్రజల్లోకి పోయి ఈ గ్రీవెన్స్ని తీసుకొని వాటిని పర్ఫెక్ట్గా నిజాయితీగా వాటిని గ్రీవెన్స్ని క్లియర్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికి కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు లింగసముద్రం మండలం మన నియోజకవర్గంలో ఎక్కువ భూ సమస్యలు ఉండే మండలమే రెవెన్యూ మండలం, మన మండలమే ఈ లింగసముద్రం మండలం. అందుకనే ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో ఈ లింగసముద్రం మండలంలో ఈ గ్రీవెన్స్ని అన్నీ కూడా భూములు చిన్న చిన్న అవకతవకలు ఉన్నాయి, ఇవన్నీ కూడా సరిచేయాలి. అలాగే డిపార్ట్మెంట్ కూడా గ్రామంలో ఉండే నాయకులు అలాగే పార్టీలకు అతీతంగా న్యాయం వైపు మీరు అందరం కూడా పనిచేసి అందరికీ న్యాయం చేయాలని చెప్పి దానిలో భాగంగా ఈరోజు అందరం కూడా అధికారులు కూడా అలాగే పోలీస్, రెవెన్యూ, మండల డెవలప్మెంట్ అధికారులు అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఫస్ట్ మనం లింగసముద్రం మండలం నుంచే స్టార్ట్ చేసి అన్ని మండలాల్లో కూడా ఈ ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ఈరోజు వచ్చిన గ్రీవెన్స్ను కూడా అవసరమైతే మేము కూడా సీఎంఓ గ్రూప్ ఒకటి ఉంది, దాంట్లోనే మొత్తం అప్లై చేస్తాం. ఈ పరిష్కార మార్గం చూపించే వరకు ఈ కంపల్సరీగా అధికారులు కూడా టైం పాస్ చేయకుండా దీన్ని పరిష్కారం వైపు మీరు కూడా ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ ఈరోజు ఈనాటి కార్యక్రమానికి వచ్చిన ఎవరైతే గ్రీవెన్స్ ఇవ్వడానికి వచ్చారో అందరూ కూడా లాస్ట్ గ్రీవెన్స్ దాకా మేము తీసుకుంటాం. ఒకరి మీద ఒకరు నెట్టుకోకుండా సీరియల్గా వచ్చి ఆ గ్రీవెన్స్ అన్ని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కోటేశ్వరరావు, వివిధ శాఖల అధికారులతో పాటు టీడీపీ మండల అధ్యక్షుడు గురునాథ్, పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు పాల్గొన్నారు.